అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా శంఖవరం మండలం అన్నవరంలో సుపరిపాలనలో తొలి అడుగు పేరిట స్థానిక టీడీపీ శ్రేణులు ఏడాది ఎన్డీఏ కూటమి పాలనలో జరిగిన అభివృద్ధిపై ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కార్యక్రమానికి వ్యవసాయ సహకారం మరియు మార్కెటింగ్ శాఖ మాత్యులు కింజరాపు అచ్చెన్నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో భాగంగా టీడీపీ శ్రేణులతో కలిసి మంత్రివర్యులు అచ్చెన్నాయుడు మరియు ఎమ్మెల్యే సత్యప్రభ ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు పంచుతూ ఏడాది పాలనపై ప్రచారం నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, నియోజకవర్గ పరిశీలకులు మెట్ల రమణబాబు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వత్సవాయి సత్యనారాయణరాజు మరియు టీడీపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మమ్మల్ని గెలిపించండి, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, మీకు ఈ సంక్షేమ పథకాలన్నీ అందిస్తామని చెప్పాం, మీకు అభివృద్ధి చేస్తామని చెప్పాం. అధికారంలోకి వచ్చి చూస్తే రాష్ట్రం పరిస్థితి కుక్కని చింపిన విస్తరాకులా తయారైంది. ఉద్యోగస్తులకి జీతాలు లేవు, పది లక్షల కోట్లు అప్పు, పని చేసిన వారికి లక్ష యాభై వేల కోట్లు బిల్లులు ఇవ్వలేదు, హౌసింగ్ బిల్లులు ఆపారు, ఇరిగేషన్ శాఖను తాళం వేశారు, వ్యవసాయ శాఖని గాలికి వదిలేశారు. ఇటువంటి పరిస్థితిలో అధికారాన్ని చేపట్టాం. ఏ విధంగా పరిపాలన చేయగలమని భయము బాధతో ప్రారంభం చేశాం. అదృష్టం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు పుణ్యం చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మన రాష్ట్రంలో పుట్టడం ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి పుణ్యం. మొదలుకొని ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు? ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. ఈ సంవత్సరంలో ఒక్కటంటే ఒక్క పని కూడా మనం చేయలేదు, ఒక్క సంక్షేమ పథకము అందించలేదని నిస్సిగ్గుగా ఈరోజు ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. దానికి మనం సమాధానం ఇవ్వాలి. ఈరోజు అన్నవరం వేదికగా నేను వాళ్ళకి అడుగుతున్నాను, ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక సంవత్సరంలో నెలకి అరవై నాలుగు లక్షల మందికి చొప్పున ముప్పై రెండు వేలు కోట్లు పింఛన్ రూపంలో ప్రజలకు ఇచ్చింది మీ కళ్ళు కనపడటం లేదని చెప్పి అడుగుతున్నాను. ఎక్కడా లేదు. నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు. మళ్ళీ ఈ నెలలో జగన్మోహన్ రెడ్డి ఎత్తేసినటువంటి వితంతు పింఛన్లు లక్ష ఇరవై ఐదు వేల మందికి మంజూరు చేశాం. రేపు ఒకటవ తారీఖున అకౌంట్లో పడతాయి.
పింఛన్లు ఇస్తున్నాం. అది కూడా కార్యకర్తలే స్వయంగా పట్టుకెళ్ళి, ఏమమ్మా మీ భర్త చచ్చిపోతే ఆ పింఛన్ జగన్మోహన్ రెడ్డి ఆపేశాడు, మా ప్రభుత్వం మా ముఖ్యమంత్రి మంజూరు చేశాడని వాళ్ళందరికీ మీరు ఇస్తే ఆ పేరు ప్రఖ్యాతులు మనకు వస్తాయి. ఇంత పెద్ద కార్యక్రమం ఈ దేశంలో ఎక్కడా లేక మనం చేస్తే చంద్రబాబు నాయుడు ఏమీ చేయలేదని మాట్లాడుతున్నారు. ఐదు సంవత్సరాల్లో ఒక ఉద్యోగం తీయలేదు, అమ్మ పెట్టలేదు, అడుక్కు తినలేదు అన్నట్టుగా ఈయన ఉద్యోగాలు తీయలేదు. ఎవరైనా పరిశ్రమలు పెడతామంటే వారికి అవకాశం ఇవ్వలేదు. ఉన్న పరిశ్రమలన్నీ బయటికి వెళ్ళిపోయాయి. మనం వచ్చాం, డిఎస్సి పెట్టాం, పోలీసు ఉద్యోగాలు తీసాం. ఈ రాష్ట్రానికి ఎవరైనా రావాలంటే మీ రాష్ట్రానికి మేము రామని ఈ రాష్ట్రం మీద నమ్మకం లేదు. మళ్ళీ మన నాయకుడు కాలికి బలపం పెట్టుకొని దేశ విదేశాలు తిరిగి రండి నేనున్నానని నచ్చ చెప్పి ఈ సంవత్సరం కలిసికట్టుగా పనిచేస్తే పది లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి. ఆరు లక్షల కోట్లకి భూములన్నీ ఇచ్చాం. ఇవన్నీ పనులైతే ఆరు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాన్ని ఇచ్చాం. ఇది మీ కళ్ళు కనబడటం లేదా? పదహారు వేల ఏడు వందల టీచర్ పోస్టులు, పోలీసు ఉద్యోగాలు, పది లక్షల కోట్ల పెట్టుబడులు, ఇవన్నీ తెచ్చి మళ్ళీ యువతకి అవకాశాలు ఇచ్చాం. లేకపోతే చాలా నష్టం జరుగుతుంది. ఇదేదో నాకు నష్టం కాదు, ఈ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దేశాలు విదేశాలు వెళ్ళి మీరు రండి పెట్టుబడులు పెట్టండి అంటే ప్రతి ఒక్కరూ ఒకటే మాట అంటున్నారు, మీ రాష్ట్రంలో ఒక పెద్ద భూతం ఉంది, మేము రామని అంటున్నారు. ఇదే మాట. పది రూపాయలు పెట్టుబడి పెట్టడానికి పిలిచినా సరే మేము రాము, మీ రాష్ట్రంలో పెద్ద భూతం ఉందని. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈసారి ఆంధ్ర ప్రజల మీద నమ్మకం విశ్వాసంతో ఒక మాట వారికి చెప్తున్నారు, మీకేమీ భయం లేదు, మీరు రండి, ఆ భూతాన్ని వెయ్యి అడుగుల గొయ్యి తవ్వి అందులో పూడ్చి మట్టి కప్పేస్తాం, మీకు భయం లేదని ధైర్యంగా ఈరోజు వాళ్ళకి చెప్తున్నారు. దేనికి? మీ మీద నమ్మకం విశ్వాసం. ఆంధ్ర ప్రజలు కూడా ఆలోచన చేయాలి, ఆంధ్ర ప్రజలు కూడా విఘ్నతతో ఆలోచన చేయాలి. వైకుంఠపాళి ఆట ఆడితే మన జీవితాలన్నీ నాశనం అయిపోతాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రం దేశంలోనే అగ్రగామిగా తయారు చేశాం. ఒక్క అవకాశం అని చెప్పి, తండ్రి లేడని చెప్పి తలకాయ మీద ముద్దులు పెడితే చంద్రబాబు నాయుడు వాడుకుంటారు.
ఈ ఐదు సంవత్సరాలు మొత్తం వ్యవస్థలన్నీ నాశనం చేసి ఆంధ్రాని ఇరవై ఐదు సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు. మళ్ళీ ఇరవై నాలుగులో గెలిచాం, ఇటుక మీద ఇటుక పెడతాం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం, అందరినీ పిలుస్తాం. మళ్ళీ ఎలక్షన్లు వస్తే వైకుంఠపాళ తెలుసు కదా, తోక దగ్గర మొదలై తల వరకు వెళ్తుంది. పాము నోట్లో పడితే మళ్ళీ తోక దగ్గరికి వస్తుంది. ఈసారి అటువంటి ఆట మనం ఆడితే నాకేం నష్టం? నేను ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యాను, చంద్రబాబు నాయుడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. నష్టపోయేది ఎవరు? ఆంధ్ర ప్రజలు. మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు నష్టపోతుందని మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నారు.